Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటిదంటే దోసకాయ టమాట పప్పు.
పావు కేజీ కందిపప్పు ముందే కడిగి నానబెట్టుకున్నాను. దానిలోకి పచ్చిమిర్చి, కరివేపాకు, దోసకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి.
డాడీ దగ్గరకు వచ్చా.
పప్పు సరిపోయేంత ఉప్పు, 3 టేబుల్ స్పూన్ల కారం, పసుపు అర స్పూన్ పసుపు, చిన్న స్పూన్నర మెంతిపిండి,
మంచిగా ఉంటుంది.
చింతపండు పులుసు వేసుకోవాలి. కొంచెం నూనె కూడా వేసుకోవాలి పప్పు పొంగకుండా. కొంచెం అల్లం పేస్ట్ కూడా వేస్తాను నేనైతే, టేస్ట్ బాగుంటుంది. ఒకసారి కలుపుకోవాలి, మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకోవాలి. విజిల్లు 5 వచ్చే వరకు ఉంచుకోవాలి. 5 విజిల్లు వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీసి చూడాలి. ఈరోజు పూజ అయిపోయిందండి. పప్పులోకి తాలింపు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలి.
జీలకర్ర ఆవాలు,
జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి.
ఎండుమిర్చి,
కచ్చా పచ్చా దంచిన వెల్లుల్లి కూడా వేసుకోవాలి తాలింపులో. అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. మంచిగా ఫ్రై అయినాక ఒకసారి మంచిగా కలుపుకోవాలి. వెల్లిపాయలు, కరివేపాకు మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ బంద్ చేసుకొని
స్టవ్ బంద్ చేసుకోవాలి.
ఈ పోపుని పప్పులో వేసుకోవాలి. ఇప్పుడు
పోపుని పప్పులో
మన పప్పు రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ టమాటా పప్పు రెడీ అయింది. కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా ఉంటుంది. అన్నంలోకి చపాతీలోకి ఎంతో బాగుంటుంది. పప్పుని ఒకసారి కలుపుకోవాలి మంచిగా. ఎంతో కమ్మనైన దోసకాయ టమాటా పప్పు రెడీ.
పప్పు రెడీ అయిపోయింది.